నమస్తే, AP01NEWSకు స్వాగతం. మరి ఈరోజు 11 గంటలకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గ కేంద్రాల్లోనూ, మున్సిపాలిటీ కేంద్రాల్లోనూ జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమాన్ని నేరుగా రాష్ట్రంలోని ఉద్యోగులైతేనేమి, డ్వాక్రా గ్రూపు మహిళలైతేనేమి నేరుగా చూసేందుకు గాను ఏర్పాట్లు కొనసాగుతున్నాయి. ఈ మేరకు అనంతపురం జిల్లాలోని అన్ని మున్సిపాలిటీ కేంద్రాల్లో మరి సంబంధిత అధికారులు ఈ మేరకు ఏర్పాట్లు పూర్తి చేశారు. మరి 11 గంటల నుంచి ఈ కార్యక్రమాలు ప్రారంభమై రాష్ట్ర ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు ఈరోజు 11 గంటల 27 నిమిషాలకు ప్రమాణ స్వీకారోత్సవం, తదనంతరం మంత్రివర్గ ప్రమాణ స్వీకారోత్సవాలను నేరుగా తిలకించేందుకు కార్యక్రమాల్ని సిద్ధం చేశారు. ఈ మేరకు డ్వాక్రా గ్రూపు మహిళలతో పాటు ఆయా శాఖల అధికారులు, సిబ్బంది ఈ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. ఏది ఏమైనా కానీ మరి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నటువంటి సమయం అయితేనేమి, నేరుగా ప్రతి ఒక్కరు చూడాలని విధంగా జిల్లా కలెక్టర్ తీసుకున్న నిర్ణయం పట్ల పలువురు హర్షం వ్యక్తం చేస్తూ, తొలిసారిగా ప్రతి ఒక్కరు కూడా మరి అటు టీవీలో అయితేనేమి, ఇటు అధికారికంగా మరి కార్యక్రమాలు అయితేనేమి ప్రమాణ స్వీకారోత్సవాన్ని తిలకించేందుకు మరి ఈ విధంగా ఏర్పాటు చేయడం హర్షణీయమని పలువురు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఏదేమైనా 11 గంటలకు ప్రారంభమయ్యేటువంటి కార్యక్రమం మరి నేరుగా చూడేసేటువంటి అవకాశాన్ని కల్పించిన ప్రభుత్వం, మరి జిల్లా కలెక్టర్ ఆదేశాలతో పలువురు అధికారులు కూడా ఆయా కేంద్రాలకు చేరుకొని తమ సిబ్బంది చేత మరి కార్యక్రమాల్ని నిర్వహిస్తున్నారు.